ఎర్రగుంట్ల మండలం Chilamakuru All Andhra drivers cleaner welfare association యూనియన్లో కడప జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న చింతల ఆనంద్ మరియు చాంద్ భాష వీరిద్దరూ డ్రైవర్లుగా పనిచేస్తున్న క్రమంలో సాటి డ్రైవర్లకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వీరు తెలుసుకుని వాళ్ల దగ్గరకు వెళ్లి వాళ్లకు వీలైనంత సాయాన్ని చేస్తూ వస్తున్నారు. వారు మాట్లాడుతూ, మేం చేసే సహాయమే కాకుండా మీరు కూడా ఇంకా అనేక మంది డ్రైవర్లకు సహాయపడండి అని చెప్పుకొచ్చారు.
అక్కడ దారిలో బండి నిల డివైడర్ పైన నిలబడిపోయింది. పాపం అన్న ఒక్కడే వచ్చాడు. మా బండితో తాడు కట్టి ఇక్కడ పెట్రోల్ బంకులో సేఫ్టీ ఉండే దానికోసం అన్నని ఇక్కడ డ్రాప్ చేయడం జరిగింది. నీకు హెల్ప్ జరిగింది కదా, కొద్దిగా విషయం చెప్పు చాలు.
Thanks అన్న, thanks అన్న, Thanks అన్న.
మీకు జరిగింది హెల్ప్ జరిగింది కదా, అది చెప్పు, ఇంకో డ్రైవర్కి ఉపయోగపడుతుంది.
ఏ హెల్ప్ వచ్చి హెల్ప్ చేసే నాన్న బండి హెల్ప్ చేసే ఆ బండి
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాయచూరు అన్న, రాజన్పేట.
ఇక్కడికి ఎక్కడ పోతున్నారు? నైట్ ఎన్ని ఎన్ని గంటల జరిగింది ఇక్కడ?
నాలుగు గంటలు నాలుగు గంటలు ఏడు ఏ ఆరు వచ్చిన
నాలుగు గంటలకు. ఎవరు ఎవరు అడగలే నీకు? ఉదయం అడిగిపోయినా లేదా నేను నీకు?
పోతే
మళ్ళా నీకు హెల్ప్ చేసినాం.
వచ్చు.
చెప్పు, ఇంకొక డ్రైవర్ నాలాగా ఇబ్బంది పడకూడదు, ఎవరైనా హెల్ప్ చేయండి దారిలో అని చెప్పండి. సొల్లపా అన్నది ఫ్రంట్ టైర్ పగిలిపోయింది. మహారాష్ట్ర బండి దారిలో నిలబడిపోయింటే All Andhra drivers and cleaner welfare association తరపున అన్నా జై All Andhra drivers and cleaner welfare association తరపున మరి మహారాష్ట్ర బండి మరి నైట్ టైర్ పగిలిపోయి ఇక్కడ కోడూరు నుంచి మహారాష్ట్ర ఆ ముంబైకి పోతుంది పౌడర్ లోడ్. ఇది టైర్ పగిలిపోయింది. అన్న ఒకడే వచ్చాడు, హెల్పర్ లేడు. మరి ఫ్రంట్ టైర్ బ్లాస్ట్ అయిపోయింది. జాకీ ఎత్తుకొని పెట్టుకున్నాడు. తర్వాత మేము వచ్చి ఇక్కడ హెల్ప్ చేయడం జరిగింది అన్నకు. బాయ్ తోడా మెసేజ్ రాకో హమ్కు.
मेरा रात को टायर फट गया था, वो अन्ना के मेरे को हेल्प किया बहुत। तो मैं अकेला बहुत परेशान हो गया था, पत्थर लगा के पूरा टायर चढ़ा दिया, जाक लगा दिया पूरा, फिर भी नहीं हो रहा था। वो अन्ना आके मेरा मदद किया। सभी ड्राइवर लोगों को एक विनती है कि ऐसे ही रोड पे किसी की मदद करो, सब सही हो जाएगा।
క్యా ఖుషి.
हाँ।
ఉంది అనమాట. మనం చేయించినాక మళ్ళీ ఒకసారి ఇబ్బంది పడద్దు
ఉమ్. ఉమ్.
భోజనానికి.
జై హింద్, జై భారత్, జై drivers. All Andhra drivers and cleaner welfare association తరపున కడప జిల్లా నుంచి సి ఆనంద్, నేను కడప జిల్లా వైస్ వైస్ ప్రెసిడెంట్ను అనా. మరి డ్రైవర్లకు తెలియజేయడం ఏంటంటే అన్న, మా ప్రాంతంలో ఏ స్టేట్ డ్రైవర్ అయినా కూడా ఏదైనా ఇబ్బందికి గురువైతే, ఒకవేళ మెకానిక్ పరంగా కానీ ఎలక్ట్రీషియన్ పరంగా కానీ రోడ్డు పక్కన ఎక్కడైనా ఆగిపోయింటే బండ్లను మేము అడగడం జరుగుతుందన్న. మరి ఎందుకంటే గతంలో driver cleaner, spare driver, spare cleaner ఉండేవారు. మరి ఈ దినాలలో ఒక డ్రైవర్ మాత్రమే వెళ్తున్నారు కాబట్టి ఒంటరిగా వెళ్తున్నారు డ్రైవర్స్. కాబట్టి అదే రీతిగా రాయచూరు బండి రాజంపేటకు వెళ్తుంటే తెల్లవారుజామున రోడ్డు కనిపించక డివైడర్ పైకి వెళ్ళడం జరిగిందన్న. మరి ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి ప్రాబ్లం జరగలేదు. ఉదయం అటుగానే వెళ్తూ ఆయనను అడిగాను, మరి క్రేన్ వస్తుందా, మెకానిక్ వస్తుందా అంటే వస్తున్నారని అని చెప్పారు. తిరిగి నేను అన్లోడ్ అయ్యి రిటర్న్ వస్తున్నప్పుడు అక్కడే ఉండిపోయింది, మెకానిక్ రాలేదు, క్రేన్ రాలేదన్న అంటే సరే అని చెప్పేసి జాయింట్ తప్పించి మరి అడ్డముగా అనేటువంటి తొలగించి మరి నా బండి కట్టి పెట్రోల్ పంపులో సేఫ్గా ఆయనను పెట్టడం జరిగిందన్న. తర్వాత మహారాష్ట్ర బండి కోడూరు నుంచి బాంబేకి వెళ్తున్నటువంటి లోడు ఫ్రంట్ టైర్ బ్లాస్ట్ అయిపోయింది. సింగిల్గా వచ్చే డ్రైవరు మరి అటుగానే వెళ్తూ చూడడం జరిగింది. ఆయనకు ఆపి తర్వాత జాకి ఆ బండి పని మరి టైర్ మార్చి తర్వాత ఆయనకు హెల్ప్ చేయడం జరిగిందన్న. తర్వాత వారి ఓనర్తో మాట్లాడి అక్కడ తాడపత్రిలో గాలి మిషన్ తర్వాత టైర్ అక్కడ మా అక్కడ వదిలిపెట్టి వెళ్ళడం జరిగిందన్న. ఆ రీతిగా ఒకరికొకరం డ్రైవర్స్ అందరూ ఒక డ్రైవర్ సోదరులం హెల్ప్ చేసుకుంటే సమయం పోతే ఒక హాఫ్ అన్ అవర్ పోతుందన్న. ఆ రీతిగా ప్రతి ఒక్కరుగా ముందుకుంటారని కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్, జై డ్రైవర్స్.